Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి. అదేవిధంగా ఆగస్టు 2వ తేదీన, ఆగస్టు 1వ తేదీన పెన్షన్లు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసిందండి. ముఖ్యంగా రాష్ట్రంలో పెన్షన్లు ఆగస్టు నెలకు సంబంధించి కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్ తీసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే 3 శుభవార్తలు కూడా చెప్పిందండి. ఆ శుభవార్తలు ఏంటనేది కూడా వీడియోలో అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రాష్ట్రంలో పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తేదీన ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ntr bharosa పెన్షన్ సంబంధించి ఇక్కడ పెన్షన్ పంపిణీలు అయితే స్టార్ట్ చేస్తుందండి. ఈ యొక్క పెన్షన్ పంపిణీలు అనేది కొత్త విధానంలో అయితే పంపిణీ అయితే చేయబోతుందండి. ఏ విధంగా అయితే పంపిణీ చేయబోతుందంటే, రాష్ట్రంలో ఇదివరకు చూస్తే కనుక ఓల్డ్ సాఫ్ట్వేర్స్ ఇక్కడైతే పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారండి. ఓల్డ్ సాఫ్ట్వేర్స్ పంపిణీ చేసేటప్పుడు ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడేవారు. వారి యొక్క తంబు అయితే పడిది కాదండి. తంబు పడక చాలా ఇబ్బంది పడేవారు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే వాళ్ళు తీసుకొచ్చే మిషన్స్ ఉన్నాయో అందులో సాఫ్ట్వేర్స్ కూడా ఓల్డ్ సాఫ్ట్వేర్స్ బాగా ఇక్కడ గంట, ఒక్కోసారి 2 గంటలు కూడా పనిచేసేవి కావండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవన్నీ కూడా గుర్తించిన ప్రభుత్వం పెన్షన్లు అనేది త్వరితగతిన ఫాస్ట్గా పంపిణీ చేయాలని, వీలైతే ఒక రోజులోనే మొత్తం పెన్షన్లన్నీ కూడా పంపిణీ చేయాలని అధికారులకైతే సూచిస్తుందండి. దీని నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్త సాఫ్ట్వేర్స్ అయితే ఇన్స్టాల్ చేసిందండి. దీంతో పాటే మంత్ర డివైసెస్ అయితే కొత్తవి అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అందరికీ కూడా పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక పంపిణీ చేసేటప్పుడు ఇక్కడ పర్టికులర్గా ఎవరైతే పెద్దవారు లాంటి వారు తీసుకుంటారో వారి యొక్క తంబు అనేది అరిగిపోయినప్పటికీ కూడా వారి తంబు ఇంప్రెషన్ అనేది చాలా తక్కువ శాతం ఇక్కడ వాళ్ళు వేసినా కూడా ఏదైతే వాళ్ళ వేళ్ళు, బొటన వేళ్ళు కావచ్చు, ఏ వేళ్ళు అయినా సరే ఇక్కడ అరిగిపోయినప్పటికి కూడా జస్ట్ అలా టచ్ చేస్తే ఇక్కడ ఏంటంటే వారికైతే ఇక్కడ ఓకే అవుతుందండి. వారి ఆప్షన్ వారి సాఫ్ట్వేర్లో ఇక్కడ ఏంటంటే తీసుకుంటుంది తంబు అనేది. సో ఈ రకంగా వారు ఎవరైతే పెద్దవారు ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ఇచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ కనుక అంతకే తంబు పడలేదు అంటే కనుక వెంటనే ఐడి స్కాన్ చేసుకుంటారు, లేదంటే ఓవరాల్గా ఫేసే స్కాన్ చేసుకుంటూ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా వారి దగ్గర డివైసెస్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా కొత్త మంత్ర డివైసెస్ అయితే ప్రజెంట్ ఇచ్చారు కాబట్టి సో మ్యాక్సిమం 90% ఇక్కడ ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం కూడా ఎదురవ్వదండి పెన్షన్ తీసుకునే టైంలో, పెద్దవారు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. అదేవిధంగా పెన్షన్ తీసుకునే విధానాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మార్చిందండి. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే మీ ఇంటికి వచ్చి మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. మీ ఇంటి సరౌండింగ్ ఒక 300 అడుగుల దూరంలో ఉండి అయితే పెన్షన్ పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. వారికి ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. ప్రభుత్వం కొన్ని ఇన్స్ట్రక్షన్లు అయితే ఇచ్చిందండి. ప్రభుత్వం ఇక్కడ ఏంటంటే పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఎవరైతే తీసుకుంటున్న వారు ఉంటారో పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు, వాళ్ళందరినీ కూడా గౌరవించాలని, వాళ్ళనైతే నమస్కరించాలని చెప్పేసి వాళ్ళకి పెన్షన్ పంపిణీ చేయాలని ఇక్కడ సూచించడం జరుగుతుంది. యాప్లో వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ అయితే వస్తుందండి. యాప్లో ఇన్స్ట్రక్షన్ పాటిస్తూ మీకైతే పెన్షన్ అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. మీ మీద ఎటువంటి చిరాకు కానీ ఇసుక్కోవడం కానీ అలాంటివి ఏమీ చేయరండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా పెన్షన్ పంపిణీలు అయితే చేస్తారండి. ఒకవేళ కనుక ఫస్ట్ రోజు పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత మ్యాక్సిమం అందరికీ పంపిణీ చేసేయచ్చు. ఒకవేళ కనుక ఎవరికి పంపిణీ, ఒకవేళ కనుక ఎవరైనా ఉండిపోతే కనుక తీసుకోకుండా అలాంటి వాళ్ళందరూ కూడా తర్వాత రోజు అయితే పంపిణీ చేస్తారండి. ఒకవేళ కనుక ఆ తర్వాత రోజు కూడా మీరు తీసుకోలేదు, మీరు ఎక్కడికైనా ఊరు వెళ్ళారనుకోండి, అలాంటప్పుడు ఇక్కడ ఏం చేస్తారంటే మీ పెన్షన్ అనేది క్యారీ అవుతుందండి నెక్స్ట్ మంత్కి. అంటే మీరు ఈ నెల తీసుకోలేదు, వచ్చే నెల తీసుకోరు కాబట్టి ఒకవేళ సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక ఒకవేళ దానికి సంబంధించి 8,000 అనేది మీకు వచ్చే నెలలో ఇస్తారండి. లేదంటే కనుక 3 నెలల వరకు కూడా మీకైతే తీసుకోకుండా ఉన్నా సరే ఒకేసారి తీసుకుంటే కనుక మీకైతే 12,000 అనేది వస్తుందండి. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక ఒకేసారి తీసుకొచ్చండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ కూడా రాష్ట్రంలో ఒక 3 నెలల పాటు అయితే మీరు పెన్షన్ తీసుకోకపోయినా ఒకేసారి మీకైతే ఈ మంత్ కిందటి నెల అన్నీ కూడా కలిపి ఒకేసారి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇటువంటి మార్పులన్నీ కూడా ఇప్పుడైతే రీసెంట్గా టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే చేసిందండి. పెద్దవారికి పెన్షన్ పంపిణీ చేసే టైంలో, అదేవిధంగా దివ్యాంగులు పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఇవన్నీ కూడా అక్కడైతే పాటించి ఇక్కడ పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక అదే విధంగా దీంతో పాటే రాష్ట్రంలో కొత్త పెన్షన్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయబోతుంది. ఇందులో పర్టికులర్గా 89,000 స్పౌస్ పెన్షన్స్ రీసెంట్గా అయితే కిందటి నెల అయితే వచ్చినాయండి. అవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. దీంతో పాటు మళ్ళీ ఈ నెలకు సంబంధించి పర్టికులర్గా ఈ నెలలోనే ఇంకొక 20,000 దాకా పెన్షన్లు అయితే యాడ్ చేస్తున్నారండి. మొత్తం కలుపుకుంటే 1,20,000, 1,10,000, 1,15,000 పెన్షన్ల దాకా అయితే కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయండి. ఈ పెన్షన్లన్నీ కూడా ఆగస్టు నెలకు సంబంధించి రెగ్యులర్ పెన్షన్లతో ఇచ్చేయచ్చు. లేదంటే కనుక సపరేట్గా దీనికి సంబంధించి ఒక డేట్ అనేది పెట్టి ఇవ్వచ్చండి. ఈ రకంగా రాష్ట్రంలో ఈ స్పౌస్ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇదే కాకుండా రాష్ట్రంలో ఇక ఆగస్టు నెలకు సంబంధించి కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి. రాష్ట్రంలో ఇప్పటికే 2-3 సార్లు సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేశారండి. దీంతో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకుని సర్టిఫికెట్లు అయితే పొందారండి, దివ్యాంగ సర్టిఫికెట్లు. అదేవిధంగా తనిఖీలు ఆల్రెడీ రీసెంట్గా 8-9 నెలల నుంచి కూడా జరిగినాయి కదండి. ఆ తనిఖీలకు సంబంధించి ఒక 5 లక్షల మందికి అయితే తనిఖీలు చేస్తే కనుక ఒక 1,08,000 దాకా కూడా ఈ తనిఖీల్లో అర్హత కోల్పోయినట్టు ప్రభుత్వం చెప్పింది. వీళ్ళందరికీ కూడా ఎవరైతే తనిఖీలు చేసుకున్నారో వాళ్ళందరికీ సంబంధించి కూడా కొత్త సర్టిఫికేట్లు అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇష్యూ చేస్తారండి. కొత్త సదరం సర్టిఫికేట్స్. వీటికి మీరు ఎటువంటి డబ్బులు కట్ట అవసరం లేదు. అదేవిధంగా మీకు ఈ సర్టిఫికేట్లలో మీ పర్సంటేజ్ బట్టి మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక పెన్షన్ వస్తుంది. అది దివ్యాంగ పెన్షన్ అన్నా సామాన్య భద్రత పెన్షన్ అన్నా కూడా. లేదంటే కనుక మీకైతే పెన్షన్ అయితే రాదండి. కంపల్సరీ అందులో వచ్చినటువంటి న్యూ డేటా ప్రకారం మీకైతే పెన్షన్ అయితే ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ఇక్కడ చూస్తుందండి ప్రభుత్వం. సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక ఇక్కడ నార్మల్గా ఏంటంటే ఇక్కడ తనిఖీలు అయితే ఏమీ చేయలేదండి.
ఓన్లీ దివ్యాంగ పెన్షన్లకు మాత్రమే తనిఖీలు చేశారు. అందులో కూడా ఇక్కడ 6,000 తీసుకుంటున్న వారికి, అదేవిధంగా 15,000 తీసుకుంటున్న వారికి, ఇక అదేవిధంగా 10,000 తీసుకుంటున్న వారికి కూడా తనిఖీలు అయితే చేయబడ్డాయండి. కాబట్టి వీరికి అర్హత ఉందనుకోండి, ఇక్కడ 6,000 తీసుకుంటున్న వారికి పెన్షన్ చూసుకుంటే కనుక 40% డిజబిలిటీ ఉండాలండి మినిమంగా. ఇక అదేవిధంగా 15,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారు చూసుకుంటే కనుక 85% ఉండాలి. అదేవిధంగా లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ ఉండాలి. ఇక దాని సబ్ కేటగిరీస్ కూడా పెట్టుకుండి ఇక్కడ ఏంటంటే కంపల్సరీ 85% దాటి ఉంటే కనుక వీరికైతే ఇక్కడ పెన్షన్ అనేది 15,000 వస్తుందండి. అదేవిధంగా 40% దాటితే కనుక, దాటినా 40% ఉన్నా కూడా వారికైతే 6,000 అయితే పెన్షన్ అయితే ఇష్యూ అవుతుందండి మినిమంగా. ఈ రకంగా దివ్యాంగ పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకుంటే కనుక ఈ ఎలిజిబిలిటీస్ ఉంటే కనుక పెన్షన్ అయితే వస్తుందండి. ఒకవేళ కనుక ఆ ఎలిజిబిలిటీస్ లేకపోతే కనుక పెన్షన్ అయితే రాదండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే తనిఖీలు చేసినటువంటి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే న్యూ సర్టిఫికేట్స్ అయితే ఎటువంటి డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీగానే అయితే మీకు గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారండి. మీరు అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చండి. ఎవరికైతే తనిఖీలు అయినాయో వారు మాత్రమే వెళ్ళాల్సి అయితే ఉంటుందండి. ఇక మిగతా వారు అందరూ కూడా యథావిధిగా అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అదే విధంగా ఇక్కడ పర్టికులర్గా ఆగస్టు నెలకు సంబంధించి రాష్ట్రంలో కొత్త మార్గదర్శకాలతో కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. అది సామాన్య భద్రతా పెన్షన్స్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కూడా పంపిణీ చేయబోతుందండి. ఇప్పటికే చూసుకుంటే కనుక రాష్ట్రంలో 65 లక్షలకు పైగా పెన్షన్దారులు అయితే ఉన్నారండి. ఇక్కడ కొత్త మార్గదర్శకాలతో పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే కనుక ఈజీగా మనకి మళ్ళీ ఒక 3 నుంచి 4-5 లక్షల వరకు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే చాలా అయిందండి కొత్త పెన్షన్లు ఇష్యూ చేసి దరఖాస్తులు అయితే తీసుకుండి. 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరు 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరందరూ ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉంటే కనుక న్యూ పెన్షన్ అయితే సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుందండి. ఇవి న్యూ మార్గదర్శకాల ప్రకారం అయితే ఈ యొక్క పెన్షన్లు అయితే ఇష్యూ చేయబోతున్నారు. రాష్ట్రంలో ఏంటంటే కొత్త మార్గదర్శకాలతో రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉన్నా 50 సంవత్సరాలు దాటినా వారికి పెన్షన్ ఎలిజిబిలిటీ అవుతారు. అందరూ కూడా సామాన్య భద్రత పెన్షన్ అనేది 4,000 తీసుకోవచ్చు. ఇక దీంతో పాటే వారికి సంబంధించి 6 స్టెప్ వాలిడేషన్ అయితే వారైతే వాళ్ళు సాటిస్ఫై చేసినట్లయితే కనుక ప్రభుత్వాన్ని కంపల్సరీ 6 స్టెప్ వాలిడేషన్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వారికి సంబంధించి రేషన్ కార్డు ఉంటే కనుక కంపల్సరీ కొత్త పెన్షన్ అయితే వచ్చేస్తుందండి వారికైతే. వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఉన్నా దాటినా అదేవిధంగా 6 స్టెప్ వాలిడేషన్ వారు సాటిస్ఫై చేస్తే క్వాలిఫై అవుతే కనుక వారికి పెన్షన్ అనేది వస్తుందండి. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి సంబంధించి కూడా వారి యొక్క సదరం సర్టిఫికేట్లో 40% మినిమం ఉండాలి. అదేవిధంగా 85% ఇక్కడ దాటి ఉంటే కనుక 15,000 అనేది వస్తుంది. మంచానికే వీల్ చైర్కే పరిమితం అవుతారు కదండి వారికి సంబంధించి. ఈ రకంగా రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి ఇప్పుడు దాకా ఉన్నటువంటి అప్డేట్స్ ఇవ్వండి. అదేవిధంగా ఆగస్టు నెల పెన్షన్లు అనేది 1వ తేదీ నుంచే పెన్షన్లు పంపిణీ చేయడం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇక ntr bharosa pension సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.